చంద్రబాబు నాయుడు ఆ రోజు వచ్చి షోలు చేశారు, డ్రామాలు వేశారు. నేను బస్సులోనే ఉన్నాను, క్రేన్ ఎక్కాను, క్రేన్ తోలాను, క్రేన్ బకెట్లో కూర్చున్నాను, పులిహోర పొట్లం అందించాను, పెరుగన్నం పొట్లం అందించాను, నేనే చేశానని చెప్పని, నాది నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పిన చంద్రబాబు నాయుడు, మీకు నష్టపరిహారం చెల్లిస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వం మంత్రులు, ఎమ్మెల్యేలు సంవత్సరం కాలం పూర్తయినా ఈ రోజుకి మా ప్రజానికానికి న్యాయం చేయలే. ఎవరిగ్గర సరిగ్గా నష్టపరిహారం చెల్లించకుండా మా నగర ప్రజానికానికి వెన్నుపోటు పొడిసింది ఈరోజు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకులు. ఎందుకంటే ఆ రోజు గారు మేము YSR Congress Party తరపున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వరద ప్రాంతాల్లో తిరిగి ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరి దగ్గర మా పార్టీ తరపున మేము కోటి రూపాయలు నిత్యావసర సరుకులు వస్తువులు పంపిణీ చేసాం. మేమేం అధికారంలో లేమే, మేము ఓడిపోయినా ఏ ప్రజానికం కోసమైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో, అండగా ఉంటానని చెప్పని మాట ఇచ్చారో, మేము ముందుకొచ్చి కోటి రూపాయలు ప్రకటించి ఆ కోటి రూపాయలు గర నిత్యావసర సరుకులు వస్తువులు అందించాం. మీరేం చేశారు? ఏ ఒక్కరికన్నా నష్టపరిహారం చెల్లించారా? ఏ ఒక్కరికన్నా న్యాయం చేశారా? సంవత్సరం క్రితం ఎవరైతే నష్టపోయి జీవనోపాధి కోల్పోయి ఈ రోజుకి కుటుంబాన్ని నడుపుకోలేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నా వాళ్ళని ఎవరైనా కాపాడారా అని చెప్పని ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని మేమందరం గారా నిలదీస్తున్నాం. ఎందుకంటే ఇది ఇది కేవలం పూర్తిగా మీరు చేసిన తప్పు వల్లే, మీరు నిర్లక్ష్యంగా ఉండటం వల్లే ఈరోజు గత సంవత్సరం ఆ వరదలు అనేవి గారు వచ్చినాయి. కేంద్ర వాతావరణ శాఖ వాళ్ళు హెచ్చరించారు, మీరు పట్టించుకోవాలా. వర్షాలు పడతాయని చెప్పని చెప్పారు, మీరు పట్టించుకోవాలా. దాని కారణంగా నలభై మంది ఈరోజు వరదల్లో చనిపోయారు. మా నియోజకవర్గంలో, తూర్పు నియోజకవర్గంలో మీరు జాగ్రత్తలు చెప్పకపోవటం వల్ల, ప్రజానీకాన్ని సురక్షిత ప్రాంతంలో తరలించకపోవటం వల్ల కొండ ప్రాంతవాసులు ఎవరైతే నివసిస్తున్నారో కొండ కింద ఇరిగి కింద పడి ఆరుగురు చనిపోయారు. ఈ రోజుకి ఎవరైనా వెళ్ళి వాళ్ళ కుటుంబాలను పరామర్శించారా? వాళ్ళ కుటుంబాలు ఎలా ఉన్నాయని చెప్పని ఈరోజు ప్రభుత్వం తరపున కానివ్వండి, మీ శాసనసభ్యులు కానివ్వండి, మీ అధికారులు కానివ్వండి, వాళ్ళ బాగోగులు చూసుకున్నారా అని చెప్పని ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరపున మేము అందరం గారు అడుగుతున్నాం. ఒక్కసారి వెళ్ళండి ఆ సున్నబట్టి సెంటర్ దగ్గరికి. మా నియోజకవర్గంలో ఏ ప్రాంతంలో అయితే ఏ ప్రాంతంలో అయితే కొండ చర్యలు విరిగిపడి పాపం ఆరుగురు చనిపోయారో ఈరోజు వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటో ఒక్కసారి తెలుసుకొని, ఇంట్లో పెద్దలు కోల్పోతే వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అవన్నీ గారు మీరు తెలుసుకోవాలని చెప్పని ఈరోజు ఆ కూటమి ప్రభుత్వం నాయకులు అందరం గారు చెప్పుతున్నాం. దాదాపుగా మా విజయవాడ నగరంలో డెబ్బై తొమ్మిది వేల గృహాలు సంపూర్ణంగా, అదేవిధంగా పద్నాలుగు వేల గృహాలు ఏదైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయో అవన్నీ గారు దెబ్బతిన్నాయి. ఎవరైతే కోళ్ళ వ్యాపారాలు చేసుకుంటారో, కోళ్ళు పెంచుకుంటారో వాళ్ళకు సంబంధించి అరవై వేల కోళ్ళు చచ్చిపోయింది. అదేవిధంగా రెండు వందల ఇరవై రెండు పశువులు, ఆవులు కానివ్వండి, మేకలు కానివ్వండి, ఇలా ఎవరైతే జీవనోపాధి వాటి మీద బతుకుతున్నారో వా రెండు వందల ఇరవై రెండు పశువులు చనిపోవటం జరిగింది. దాదాపుగా ఆరు వేల ఎనిమిది వందల కోట్లు నష్టం వచ్చిందని చెప్పి ఆ రోజు ప్రభుత్వమే చెప్పింది. తక్షణంగా ఆరు వందల రెండు కోట్లు ఇస్తామని చెప్పి చెప్పారు. ఎక్కడ, ఎవరికి ఇచ్చారు? అదేవిధంగా నష్టపరిహారం చెల్లింపే దాంట్లో అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏ విధంగా మాయ చేసి మోసం చేస్తానికి ఉదాహరణ. ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళకి మేము డబ్బులు ఇస్తాం, సెకండ్ ఫ్లోర్ వాళ్ళకి మేము డబ్బులు ఇస్తాం, మేము సర్వే చేస్తాం, ఇంటింటికి తిరుగుతాం అని చెప్పని చెప్పారు. ఎంతమందికి ఇచ్చారు? ఎంత సర్వే చేశారు? సరిగ్గా పట్టించుకోకుండా ఇంటికి తాళం వేశారని చెప్పని, not traced అని చెప్పని ప్రజానికాన్ని మీరు మోసం చేయలేదా? ప్రజానికాన్ని మీరు అన్యాయం చేయలేదా? ఎప్పుడైతే ప్రజానికం అరే మేము మోసపోయాము, వీళ్ళ వల్ల మనకి నష్టపరిహారం చెల్లించట్లేదని చెప్పని రోడ్డు మీద ధర్నా చేస్తే మీరు వెళ్ళి సచివాలయంలో అప్లై చేసుకోండి, సచివాలయంలో అప్లై చేసిన ప్రతి ఒక్కరికి గారా మేము నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. ఏదో మీరు చెప్పారు కదా, మీరు చేస్తారు కదా, మాది నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పని ఓ డబ్బా కొట్టుకుంటారు కదా అని చెప్పని మా ప్రజానికి అందరు గారు సచివాలయంలో చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే సచివాలయంలో అధికారులు చేతులు ఎత్తేసారు, మా వల్ల కుదరదు, మేము నమోదు చేయలేము, మేము మీకు న్యాయం చేయలేమని చెప్పని ఆ రోజు సచివాలయంలో వాళ్ళు చెప్తే కలెక్టరేట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి, మీరు కలెక్టరేట్ ఆఫీస్లో మీరు మీ రిప్రజెంటేషన్ ఏముందని చెప్పని చెప్పారు. కలెక్టరేట్ మన కలెక్టరేట్ దగ్గరికి వెళ్తే గేట్లకు తాళం వేసి, ఇదిగోని ఫోటో ఇంకా మా దగ్గర ఉంది, గేట్లకి తాళాలు వేసి గేటు బయట ఏమో వంద మంది, వందలాది మంది, వేలాది మంది పాపం బాధితులు ఉంటే తాళాలేసి సిగ్గు లేకుండా ఒక పోలీస్ అధికారిని పెట్టి మీరు కాగితాలు తీసుకున్నారు. ఇది మీరు చేసిన తతంగం. ఈ విధంగా పాపం ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరినీ ఆ విధంగా మీరు మోసం చేశారు.
ఏదైతే పురుగుల్లాగా అసహాయించుకునే విధంగా, అరే మాకు సాయం చేయండి అని చెప్పని మీ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏదో చేదరించుకుని ఎంతకంటే ఇంకేం చేస్తాం అని చెప్పని చేదరించుకునే విధంగా మీరు అందరిగా ప్రవర్తించారు. మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే గత ఏడాది ఏదైతే డిఆర్సీ సమావేశం జరిగిందో ఆ సమావేశంలోనే మీ ఎంపీ కేశినేని చిన్ని కానివ్వండి, లేకపోతే గద్దె రామ్మోహన్ కానివ్వండి, బోండా ఉమ కానివ్వండి, ఇంకా నష్టపరిహారం చెల్లించలేదు, మేము జనాల్లో తిరగలేకపోతున్నాము, జనాల దగ్గరికి వెళ్తుంటే మమ్మల్ని చేదరించుకుంటున్నారు, మా మొహం మీద ఉమ్మోస్తున్నారు, వాళ్ళకి నష్టపరిహారం చెల్లించను బాబోయ్ అని చెప్పి బతిమలాడాడు. మీ నందిగామ మైలవరం శాసనసభ్యులు ఎవరైతే తంగిరాల సౌమ్య, అదేవిధంగా వసంత కృష్ణప్రసాద్ ఉన్నారో, ఏదైతే కంచికచర్ల ప్రాంతం కానివ్వండి, నందిగామ ప్రాంతం కానివ్వండి, కొండపల్లి ఇబ్రీ ఇబ్రహీంపట్నం ప్రాంతం కానివ్వండి, ఆ ప్రాంతాల్లో వరదకు చాలా నష్టపోయాము, మా ప్రాంతంలో న్యాయం చేయండి, మాకు నష్టపరిహారం చెల్లించండి, చాలామంది జీవనోపాధి కోల్పోయారు, దయచేసి న్యాయం చేయండి అని చెప్పని ఆ రోజు మీ కల ఆ కలెక్టరేట్ దగ్గర కానివ్వండి, అధికారుల దగ్గర దండం పెట్టారు. వాళ్ళు ఎన్ని దన్నాలు పెట్టినా, ఎంత బతిమలాడినా ఈరోజు పైన చంద్రబాబు కరు కరుణించలేదు, అధికారులు కరుణించలేదు. ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు దందాలతో అక్కడ దందంతో అయిపోయింది, వాళ్ళు దందాలు షురూ చేసుకున్నారు. చివరికి ఎంత దారుణం అంటే నాకు తెలిసి దేశ చరిత్రలో దేశ చరిత్రలో వరద సాయం కోసం విరాళాలు వస్తే దాంట్లో గారు అవినీతి, దాంట్లో గారు ఆ డబ్బులు నొక్కేసి అగ్గిపెట్టెల్లో మేము ఇన్ని తెచ్చాం, కొవ్వొత్తులు అన్ని తెచ్చాం, షెల్టర్ హోమ్స్ అనేది ఏర్పాటు చేయకుండానే మేము షెల్టర్ హోమ్స్ ఏర్పాటు చేసామని చెప్పని డబ్బులు దండుకున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు సిగ్గు లేకుండా. ఈ రోజుకి మేము ఆ రోజు గారు మేము క్వశ్చన్ చేసాం వాళ్ళని, వరద సాయం చేసిన వాళ్ళు ఏదైతే ఉందో మీరు ఎంత ఖర్చు పెట్టారు, ఏమి చేశారని చెప్పని ఆ రోజు మేము ప్రకటన ఇవ్వండి ప్రభుత్వం తరపునంటే ఈ రోజు గారు వాళ్ళు వాళ్ళు ఇవ్వలేకపోయారు. వరద సాయంలో గారు సిగ్గు లేకుండా అవినీతి చేసిన ప్రభుత్వం ఉంటే అది ఈరోజు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే. అదేవిధంగా మీ అందరి గారు గుర్తే ఉంటుంది, మన ఇరిగేషన్ శాఖ మంత్రి గారు రామానాయుడు గారు, నేను రాత్రి అక్కడే కూర్చుంటా, పొద్దున్న బ్రష్ అక్కడే చేసుకుంటా, స్నానం గారే నేను అక్కడే పూర్తి చేసుకుంటా, ఆపరేషన్ బుడమేర పూర్తి అయ్యే వరకు నేను ఇక్కడే కూర్చుంటా అని చెప్పని ఆ రోజు ఎన్ని నాటకాలు, ఎన్ని మాటలు, ఎన్ని ప్రకటనలు చేసిన వాళ్ళు ఈరోజు ఆపరేషన్ బుడమేర మీరు సక్సెస్ చేశారా, పూర్తి చేశారా అని చెప్పి ఈరోజు YSR Congress Party తరపు మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. ఏం చేశారు?
ఇంకా మొదలుపెట్టిన పనులు ఎలా అయితే మొదలు పెట్టారో అదే విధంగా ఇంకా అలాగే ఉంది. మొన్న వర్షం పడి ఏదో నీళ్లు రాగానే, అంటే ఈరోజు ఆ ప్రాంత ప్రజానీకం ఒక మనోభావాలు, వర్షం పడి అధికారులు కనుక జాగ్రత్తగా ఉన్నదంటే ఈరోజు వాళ్ళకి నిద్రలేని రాత్రులు, నిద్రలేని రాత్రులు ఈరోజు వాళ్ళందరి గారు. ఆగస్ట్ నెల, సెప్టెంబర్ నెల, జూలై నెల వచ్చిందంటే ప్రజానీకం ఏదైతే మన బుడమేరు ప్రాంతంలో వరద వచ్చిన ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో ప్రజానీకం ప్రతి ఒక్కరు గారా భయపడి, అరే మళ్ళీ మనకేమవుతుంది, సంవత్సరం కాలం తర్వాత ఏదో కొంచెం తేరుకుందాం, మళ్ళీ మన పరిస్థితి ఏంటి అని చెప్పని భయపడే విధంగా ఈరోజు అక్కడ ఉన్న ప్రజానీకం పరిస్థితి. ధైర్యం చెప్పేవాళ్ళు లేరు, ధైర్యం చెప్పేవాళ్ళు లేరు, లేకపోతే శాశ్వత పరిష్కారం చూపించేవాళ్ళు లేకుండా ఈరోజు కూటమి.